ఈరోజు అనకాపల్లి జిల్లా భీమాడుగుల మండలం సంక్రమ పంచాయతీలో ఉన్నటువంటి ఏడు గిరిజన గ్రామాలకు సుమారు పది కోట్ల రూపాయలు శాంక్షన్ అయ్యి వరకు శకం శకం చేసి సగం సగం కలవట్లు కట్టి రోడ్లు పెక్క వేసి అక్కడక్కడ పెక్క వేసి అలాగ వదిలేయడం జరిగింది ఆ రోడ్లు అనేవి ఎప్పటికీ కూడా పూర్తి కాలేదు ఇక్కడ తాడి వలస బ్రిడ్జి ఒకటి అక్కడ కొత్త వలస బ్రిడ్జి ఒకటి రెండు నిర్మాణాలు చేయవలసి ఉండగా బ్రిడ్జిల కోసం పెక్క తోలి అన్నీ చేసి వదిలేశారు తప్ప ఈ బ్రిడ్జిల నిర్మాణం కూడా ఇంతవరకు చేయడం లేదు అక్కడ చూసుకుంటే కొత్త వలస వెలగలపాడు బొప్పూరు తాడివలస రాజంపేట రాయిపాలెం గ్రామాలకు సంబంధించి ఇక్కడ మామిడిపాలెం సంబంధించి గిరిజన గ్రామాలకి రోడ్లు మూడు బ్రిడ్జలు ఇవ్వాల్సి ఉంది కానీ ఇప్పటికీ కూడా ఇక్కడ వందలాది మంది గిరిజనులు ఇక్కడ సంతకి మాడుగులు సంతలకు వెళ్ళాలన్నా ఎవరికైనా అనారోగ్యం బాగోలేకపోయినా హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఇప్పుడు ఆంబులెన్స్ రానటువంటి పరిస్థితి వర్షాలు విపరీతంగా పడుతూ ఉన్నాయి గడ్డలు వస్తూ ఉన్నాయి గడ్డలు వచ్చినా ఇక్కడ కిందకి వెళ్ళి వైద్యం చేయించుకోవడానికి కూడా ఇక్కడ అవకాశం లేదు ఇప్పటికైనా ఈ మూడు ఇక్కడ ఉన్నటువంటి ఈ ఏడు గ్రామాలకు కూడా మూడు బ్రిడ్జిలు నిర్మాణం చేసి రోడ్డు సదుపాయాలు ఈ ఉన్నటువంటి ఏడు గిరిజన గ్రామాలకి రోడ్లేసి ఇక్కడ ఉన్న గిరిజనులకి ఆదుకోవాలని చెప్పి ఈరోజు గిరిజన సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం లేదు రోడ్లు కానీ అయితే రోడ్లు శాంక్షన్ చేసి బ్రిడ్జిలు వేయకపోతే అంచెల అంచెలుగా మేము ధర్నాలు మేము సిద్ధపడతాం ఆందోళన చేస్తామని చెప్పేసి మేము గిరిజన సంఘంగా హెచ్చరిస్తూ ఉన్నాం ఈ రోజు ఇక్కడ అన్ని ఏడు గ్రామాలకు సంబంధించి అందరు గిరిజనులు అందరూ కూడా ఇక్కడ నిరసన తెలియజేస్తూ ఉన్నారు మా గిరిజన గ్రామాలకు రోడ్లు వేయండి మా గిరిజన గ్రామాలకు బ్రిడ్జిలు వేయండి అని చెప్పేసి మరుపెట్టుకుంటూ ఉన్నారు మొన్న మూడో నెలలో ఇరవై ఎనిమిదో తారీఖున మూడో నెలలో ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మా గ్రామానికి రోడ్డు చదుపాయం కల్పించండి పవన్ కళ్యాణ్ గారు మా గ్రామాలకు రోడ్డు చదుపాయం కల్పించండి అని చెప్పి గిరిజనులంతా పెద్ద ఎత్తున పదహారు కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఎంపీడీఓ గారికి మాడుగుల్లో అడుగుల్లో వినతిపత్రం అందజేయడం జరిగింది అయినా ఇప్పటికీ కూడా ఈ గిరిజన గ్రామాలపై అదే గతి లేదు రోడ్లు వేస్తామని లేదు శాంక్షన్ అయ్యేటట్టు లేదు ఇప్పటికీ కూడా ఇది చెప్పలేదు రోడ్డు శాంక్షన్ చే ఇప్పుడు క్యాన్సిల్ చేస్తాం క్యాన్సిల్ చేసి కొత్త రోజు కొత్త రోడ్లు నిర్మిస్తాం కొత్త బ్రిడ్జ్లు నిర్మిస్తాం అనేసి ఆ రోజు చెప్పారు చెప్పారు తప్ప ఇంతవరకు కొత్త రోడ్డు లేదు అది క్యాన్సిల్ చేసేది లేదు మేము ఇప్పటికే చెబుతున్నాం ఇప్పటికే గిరిజన సంఘాలుగా ఇక్కడ గ్రిడ్జులతో పాటు మేము కూడా చెప్పేది ఏంటంటే మీరు కానీ రోడ్లు వేసినట్టుగా అయితే ఎంత అయితే పది కోట్ల రూపాయలు సుమారు ఉన్నాయో ఇంతకుముందు చేసిన కాంట్రాక్టర్లకి ఇచ్చి పని చేయిస్తారా చేయించండి లేదా ఆ వర్క్ క్యాన్సిల్ చేసి కొత్త రోడ్లైనా నిర్మాణం చేసి ఇక్కడ బ్రిడ్జిలు నిర్మాణం చేసి గిరిజన గ్రామాలకి రోడ్డు సదుపాయాలని కల్పించాలని చెప్పేసి మేము గిరిజన సంఘాలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము పది కోట్ల రూపాయలతో ఆగిపోయిన రోడ్లు వెంటనే వెయ్యాలి పది కోట్ల రూపాయలతో ఆగిపోయిన రోడ్లు వెంటనే వెయ్యాలి சமாதிப்பட்ட ரோட்டில் வந்து வையால் சமாதிப்பட்ட ரோட்டில் வந்து வையால் சங்கரன் பஞ்சாயத்துல ரோட்டு நிறுவனம் செய்யாத சங்கரன் பஞ்சாயத்துல ரோட்டு நிறுவனம் செய்யாத சங்கரன் பஞ்சாயத்துல ரோட்டில் வந்து வையால் சமாதிப்பட்ட ரோட்டில் வந்து வையால்

எப்படிக்கை நான் திருச்சி கிராமக்கு ரோட்ல வயாலே